జై వాసవి. VCI వాణిజ్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. VCI news. Irukula Ramakrishna ఆధ్వర్యంలో హెడ్ బోర్డ్ తెలంగాణ గవర్నర్ విష్ణుదేవ్ వర్మతో భేటీ. రెండు ప్రతిపాదనలకు అంగీకారం. VCI news. Irukula Ramakrishna ఆధ్వర్యంలో హెడ్ బోర్డ్ తెలంగాణ గవర్నర్ విష్ణుదేవ్ వర్మతో భేటీ. రెండు ప్రతిపాదనలకు అంగీకారం. International president Vasavi and diamond star KCGF Irukula Ramakrishna నేతృత్వంలో హెడ్ బోర్డ్ తెలంగాణ రాష్ట్ర గవర్నర్ విష్ణుదేవ్ వర్మను ఫిబ్రవరి 12న కలిశారు. హైదరాబాద్ రాజ్భవన్లో గవర్నర్ కార్యాలయం ఇచ్చిన అపాయింట్మెంట్ మేరకు ఉదయం 11 గంటలకు international president Irukula Ramakrishna, international executive vice president Siddha Suryaprakashrao, international secretary administration Garlapati Srinivasulu, international secretary services activities Boda Suryaprakash, international treasurer Sujatha Ramesh Babu గవర్నర్ను కలిసి కొద్దిసేపు ముచ్చటించారు. గవర్నర్ దృష్టికి VCI కార్యక్రమాలు. గవర్నర్ విష్ణుదేవ్ వర్మకు INTERNATIONAL PRESIDENT ఇరుకుల రామకృష్ణ VCIని పరిచయం చేశారు. దానగుణం గల ఆర్యవైశ్యులు సభ్యులుగా 6 దశాబ్దాల క్రితం అవతరించిన VASAVI CLUBS 6 రాష్ట్రాల్లో, విదేశాల్లో శాఖోపశాఖలుగా విస్తరించి సమాజంలోని అన్ని వర్గాలకు కోట్లాది రూపాయలతో సేవలు చేసిన విషయాన్ని హెడ్ బోర్డ్ గవర్నర్కు వివరించింది. 2025లో ఇరుకుల రామకృష్ణ చేపట్టిన కమ్యూనిటీ సేవా కార్యక్రమాలను వివరిస్తూ మహాప్రస్థానం గురించి చెప్పినప్పుడు విష్ణుదేవ్ వర్మ స్పందిస్తూ వెరీ గుడ్ అన్నారు. VCI ప్రస్థానాన్ని, ప్రగతిని నిర్వహిస్తున్న సేవలను గవర్నర్ సావధానంగా విన్నారు. కొన్ని విషయాలను ఆసక్తితో తెలుసుకున్నారు. ఆపై Vasavi Clubs International ని, హెడ్ బోర్డ్ని గవర్నర్ అభినందించారు. గవర్నర్ ముందుకు రెండు ప్రతిపాదనలు. ఈ సందర్భంగా VCI అగ్రనేతల బృందం గవర్నర్ ముందు రెండు ప్రతిపాదనలు ఉంచింది. VCI వ్యవస్థలో కీలకమైన జిల్లా గవర్నర్ను కూడా పరిచయం చేసేందుకు, వారిని గౌరవించేందుకు మరోసారి అపాయింట్మెంట్ ఇవ్వాలి. VCI ప్రతిష్టాత్మక పథకం వాసవి కుటుంబ సురక్ష పథకంలో ఇప్పటి వరకు సస్పెన్స్ అకౌంట్లో ఉన్న 20 కోట్ల రూపాయలు లబ్ధిదారులకు తిరిగి చెల్లించే కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరు కావాలని ఆహ్వానించారు. ఈ రెండు ప్రతిపాదనలకు గవర్నర్ విష్ణుదేవ్ వర్మ సానుకూలంగా స్పందించారు. వీలయ్యే తేదీల కోసం అధికారులతో సంప్రదించాలని సూచించారు. గవర్నర్కు హెడ్ బోర్డ్ సన్మానం. తొలుత గవర్నర్ కలవగానే అంతర్జాతీయ అధ్యక్షులు ఇరుకుల రామకృష్ణ ఆయన్ను గౌరవపూర్వకంగా సన్మానించారు. VCI తరపున జ్ఞాపికను అందించారు. ఆపై international executive vice president Siddha Suryaprakash Rao, international secretary Garlapati Srinivasulu, Boda Suryaprakash, international treasurer Sujatha Ramesh Babu governor Vishnudev వర్మను సన్మానించారు. గవర్నర్తో భేటీ పట్ల ఇరుకుల రామకృష్ణ హెడ్ బోర్డ్ సభ్యులు ఆనందం వ్యక్తం చేశారు. ప్రముఖులతో వరుస భేటీలు. ఇరుకుల రామకృష్ణ పదవి బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి ప్రముఖులతో వరుసగా భేటీ అవుతున్నారు. VCI కార్యక్రమాల గురించి వివరిస్తున్నారు. జనవరిలో జిఎంఆర్ గ్రూప్ అధినేత గ్రంథి మల్లికార్జునరావు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఎన్ చంద్రబాబు నాయుడు, ఫిబ్రవరిలో కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ రావును గన్నవరం ఎయిర్పోర్ట్లో కలిశారు. దీనివల్ల VCI ఇమేజ్ పెరగడమే కాకుండా భవిష్యత్తులో VCI కార్యకలాపాలకు ఆయా ప్రముఖుల సహకారం తీసుకునే అవకాశం ఉంటుందని ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ భావిస్తున్నారు. ఇంతటితో నేటి నిత్యవార్తా సమాహారం సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి కలుసుకుందాం. జై వాసవి.